హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ ముగ్గురు వ్యక్తులు మాత్రం మనకు తప్పకుండా హాని కలిగిస్తారు. దీనిని ఒక కథ ద్వారా వినిపించే ప్రయత్నం చేస్తాను. దయచేసి ఈ కథలోని ముఖ్య ఉద్దేశాన్ని మాత్రమే గ్రహించగలరు. అలాగే వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒక ఊరిలో ఒక నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని ధనం సంపాదించడానికి పక్క ఊరికి బయలుదేరాడు. అడవిలో ఆయన వెళ్తూ వెళ్తూ దారిలో అతనికి ఒక పాత బావి కనిపించింది. బావిని చూడగానే అతనికి దాహం వేసింది. వెంటనే ఆ బావి దగ్గరకు వెళ్ళి తొంగి చూశాడు. ఆ బావిలో అతనికి ఒక సింహం, ఒక కోతి, పాము, ఒక వ్యక్తి కనిపించారు. పైన తొంగి చూస్తున్న మనిషిని చూసి సింహం ఇలా అంటుంది, నువ్వు ఎవరో సరి అయిన సమయానికి వచ్చావు. దయచేసి నన్ను ఎలాగైనా ఈ బావిలో నుంచి బయటకు తీయు. చాలా రోజుల నుండి నేను ఇందులో ఉంటున్నాను అని అంటుంది. సింహం మాటలు విన్న ఆ బ్రాహ్మణుడు, నేనేమైనా మూర్ఖుడినా? నేను నిన్ను బయటకు తీస్తే నువ్వు నన్ను చంపి తినేస్తావు. నువ్వు క్రూర జంతువు, నేను నిన్ను నమ్మను అని అంటాడు. ఆ సింహం, చూడు, నేను ఇప్పుడు ఆపదలో ఉన్నాను. నేను నిన్ను ఎందుకు చంపుతాను? నన్ను చూసి భయపడాల్సిన అవసరం లేదు అని అంటుంది. ఇలా దీనంగా అడిగేసరికి కాపాడడం నా బాధ్యత అనుకుంటాడు. అప్పుడు ఆ సింహం, నిన్ను ఏమి చెయ్యను, నన్ను దయచేసి కాపాడు అంటుంది. చాలాసేపు ఆలోచించుకున్న తర్వాత కాపాడుతాడు. సింహం ఆనందంతో ఆ వ్యక్తితో, నువ్వు చేసిన ఈ పరిహారాన్ని నేను ఎప్పటికీ మర్చిపోను. నేను కొండపైన గుహలో ఉంటాను. నీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు నువ్వు నా వద్దకు రా. నాకు వీలైనంత సహాయం నేను తప్పకుండా చేస్తాను అని చెప్పింది. సింహం తర్వాత బావి నుండి కోతి మాట్లాడుతూ, మానవుడా, నన్ను కూడా ఈ బావి నుండి బయటకు తీయు, నేను కూడా నీకు రుణపడి ఉంటాను అంటుంది. అప్పుడు బ్రాహ్మణుడు తాడును వేసి ఆ కోతిని కూడా బయటకు తీసేశాడు. అప్పుడు ఆ కోతి కూడా ధన్యవాదాలు చెబుతూ, చూడు, నేను ఈ కొండపైన ఒక చెట్టు పైన ఉంటాను. నా అవసరం నీకు ఎప్పుడైనా పడితే తప్పకుండా నువ్వు నా వద్దకు, నేను కూడా తప్పకుండా నీకు సహాయం చేస్తాను అని అంటుంది. ఆ తరువాత బావిలోంచి పాము పిలుస్తూ, ఓ బ్రాహ్మణుడా, నువ్వు ఎలా అయితే కోతిని సింహాన్ని బయటకు తీశావో అలాగే నన్ను కూడా బయటకు తీయు, నేను కూడా నీకు రుణపడి ఉంటాను అని అంటుంది. అప్పుడు బ్రాహ్మణుడు, అమ్మ వద్దు, నేను నిన్ను బయటకు తీయను. నువ్వు ఒక విషసర్పణివి. నిన్ను బయటకు తీయగానే నువ్వు నన్ను కాటు వేస్తావు అని అంటాడు. ఏం మాట్లాడుతున్నావు? ఎవరైనా సహాయం చేసిన వారికి అపాయం చేస్తారా? అప్పుడు బ్రాహ్మణుడు, నువ్వు ఎంత చెప్పినా నేను నిన్ను నమ్మలేకపోతున్నాను అని అంటాడు. ఆ పాము చాలాసేపు బ్రతిమిలాడింది. నీకు ఆ బ్రాహ్మణుడికి జాలి కలిగింది. వెంటనే తాడు వేసి ఆ పామును కూడా బయటకు తీసేశాడు. బయటకు వచ్చిన తర్వాత పాము కూడా బ్రాహ్మణుడికి ధన్యవాదాలు చెప్పి, మిత్రమా, నువ్వు నా ప్రాణాలను కాపాడి నీకు ఎటువంటి కష్టం వచ్చినా నన్ను తలుచుకుని నేను తప్పకుండా నిన్ను వచ్చి కాపాడుతాను అంటుంది. అప్పుడు బ్రాహ్మణుడు, సరే అయితే ఇలాంటి సమయం వచ్చినప్పుడు నేను నిన్ను తప్పకుండా తలుచుకుంటాను అంటాడు. బావిలో ఒక వ్యక్తి గొంతు వినపడింది. దయచేసి నన్ను కూడా బావిలో నుంచి బయటకు తీయమని శబ్దం వినిపిస్తుంది. ఇప్పుడు అక్కడే ఉన్న కోతి, పాము, సింహం ఇలా అంటున్నాయి, మిత్రమా, నువ్వు ఆ మనిషికి అసలు సహాయం చేయకు. అతని మంచివాడు కాదు. నువ్వు అతనికి సహాయం చేస్తే నువ్వు పెద్ద ప్రమాదంలో పడినట్లే. ఆ వ్యక్తి చేసిన సహాయాన్ని మర్చిపోయి నీకు హాని కలిగిస్తాడు. ఇక నీ ఇష్టం అని చెప్పి సింహం, కోతి, పాము మూడు కూడా అక్కడ నుండి వెళ్ళిపోయాయి. ఆ జంతువులు వెళ్ళిపోగానే ఆ బావిలో ఉన్న వ్యక్తి మిత్రులను, నువ్వు అయితే క్రూరమైన జంతువులను కూడా కాపాడవు. మనం మానవులము, నేను నీకు ఎందుకు హాని చేస్తాను? దయచేసి నన్ను కాపాడు, నేను నీకు రుణపడి ఉంటాను అని అంటాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, చూడు, నిన్ను జంతువులు కూడా నిందిస్తున్నాయి, నువ్వు మంచివాడివి కాదు, నేను నీకు సహాయం చేయలేను అని అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి గట్టిగా ఏడవడం మొదలు పెడతాడు. నన్ను ఇక్కడ వదిలేస్తే నా భార్య పిల్లలు అనాథలు అయిపోతారు అంటూ బాధపడుతున్నాడు. అప్పుడు మాటలు విన్న బ్రాహ్మణులకు అతనిపై జాలి కలిగింది. వెంటనే అతడిని కూడా బయటకు లాగుతాడు. ఆ మనిషి కూడా, మిత్రమా, నువ్వు చేసిన ఉపకారాన్ని నేను ఎప్పటికీ కూడా మర్చిపోలేను అని అంటాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, నువ్వు ఏమి చేస్తూ ఉంటావని అంటాడు. ఇప్పుడు ఆ వ్యక్తి, మిత్రమా, నేను బంగారు ఆభరణాలు తయారు చేస్తుంటాను, కానీ ఈ మధ్య పని ఉండడం లేదు. పని కోసము వెతుకుతూ ఈ బావిలో పడిపోయాను. నేను పక్క ఊరిలోనే ఉంటాను. నీకు ఏదైనా అవసరం ఉన్నప్పుడు నా ఇంటికి రా, నాకు వీలైన సహాయం నేను నీకు తప్పకుండా చేస్తాను అని చెప్పి తన ఊరు పేరు వివరాలు చెప్పి వెళ్ళిపోయాడు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఒక పాత్రలో బావిలోని నీరు తాగి ముందుకు వెళ్ళిపోయాడు. అలా ఒక నగరానికి చేరుకున్నాడు. ఏదైనా పని దొరుకుతుందేమో అని వెతకడం ప్రారంభించాడు. కానీ అతనికి ఎవరూ పని ఇవ్వడం లేదు. అలా తిరుగుతూనే మూడు రోజులు గడిచిపోయాయి. విపరీతమైన ఆకలి వేస్తుంది. ఇక్కడ ఏ పని దొరకడం లేదు. ధనం లేకుండా ఇంటికి వెళ్ళినా కుటుంబ సభ్యుల ఆకలి తీర్చడం కష్టం. ఎన్ని కష్టాలు భరించడం కన్నా చచ్చిపోవడం బెస్ట్ అని అనుకుంటాడు. అదే సమయంలో తాను సహాయం చేసిన ప్రాణాలు కాపాడిన సింహం, కోతి ఆ వ్యక్తికి గుర్తుకు వస్తాయి. అన్ని ప్రయత్నాలు చేశారు. ఒకసారి వారిని వెళ్ళి సహాయం చేయమని అడుగుతాను, ఏమైనా సహాయం చేస్తాయేమో అని అనుకొని ముందుగా కోతి దగ్గరకు వెళ్ళాడు. అతన్ని చూసి ఆ కోతి చాలా ఆనందించింది. ఆకలితో ఉన్న అతనిని మంచి రుచికరమైన పండ్లను తెచ్చి, మిత్రమా, నువ్వు ఎప్పుడైనా ఇక్కడికి రావచ్చు, మీ ఆకలి నేను తీరుస్తా అని అంటుంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు చాలా సంతోషించి నేను సింహాన్ని కలవాలి అని అనుకుంటాడు. అది ఎక్కడ ఉంటుంది అంటాడు. అప్పుడు ఆ కోతి ముందు ఉన్న కొండపైన గుహలోనే ఉంటుంది అని చెప్పింది. ఇక బ్రాహ్మణుడు అక్కడి నుంచి బయలుదేరి సింహం గుహకు చేరుకున్నాడు. మిత్రమా, నువ్వు మా ఇంటికి రావడం చాలా సంతోషంగా ఉంది. చెప్పు చెప్పు, నేను నీకు ఏ విధంగా సహాయం చేయాలి అని అడుగుతుంది. అప్పుడు బ్రాహ్మణుడు, నేను ఒక నిరుపేద బ్రాహ్మణుడిని, నాకు ఎవరు పని ఇవ్వడం లేదు, ఇప్పుడు నా వద్ద ధనం కూడా లేదు, ధనం లేకుండా నేను ఇంటికి వెళ్ళలేను, అందుకే నా ప్రాణాలను వదిలేద్దాం అని అనుకుంటున్నాను, దానికి మీరు గుర్తుకు వచ్చి నేను వచ్చేశాను అని అంటాడు. అప్పుడు ఆ సింహం, మిత్రమా, నువ్వు ఏమీ భయపడకు అంటూ గుహ లోపలకు వెళ్ళి నోట్లో ఒక వజ్రాలతో నిండబడిన ఒక హారాన్ని తీసుకువచ్చి, మిత్రమా, ఈ హారాన్ని తీసుకో, దీన్ని అమ్మి ధనాన్ని తీసుకొని సంతోషంగా జీవించు అని అంటుంది. సింహం వద్ద నుండి ఆహారాన్ని తీసుకొని, మిత్రమా, నువ్వు ఇచ్చిన మాటను నిలుపుకున్నావు, నీకు ధన్యవాదాలు అంటూ అక్కడి నుండి తన ఇంటి వైపుకు వెళ్ళిపోయాడు. వెళ్ళే దారిలో బ్రాహ్మణుడు ఇలా ఆలోచిస్తున్నాడు, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది, ఎంతో విలువైన వజ్రాల హారం నాకు లభించింది, దీంతో నేను ఎంతో సంతోషంగా జీవిస్తాను అని అనుకుంటాడు. ఇలా ఆలోచిస్తూ ఉండగానే అతనికి ఒక సందేహం వచ్చింది. ఇది అయితే వజ్రాల హారం, ఇది ఎవరికి అమ్మాలి, ఇది ఎవరికి అమ్మినా ఇది ఎక్కడి నుండి వచ్చింది అని అడుగుతారు. ఇప్పుడు దీన్ని ఎలా అమ్మాలి అని ఆలోచిస్తూ ఉండగానే అతనికి తాను బావి నుండి బయటకు తీసిన ఆ బంగారు ఆభరణాలు చేసే వ్యక్తి గుర్తుకు వస్తాడు. ఆ వ్యక్తి అయితే నాకు సహాయం చేసి దీనిని అమ్మి పెట్టి నాకు ధనాన్ని ఇస్తాడు అనుకుని ఆ వ్యక్తి ఇంటికి చేరుకున్నాడు. ఆ బ్రాహ్మణుణ్ణి చూసిన వ్యక్తి ఎంతో సంతోషించి, రా మిత్రమా, నువ్వు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, చెప్పు, నేను నీకు ఏమైనా సహాయం చేయాలా అని అడుగుతాడు. అప్పుడు బ్రాహ్మణుడు, చూడు మిత్రమా, నా దగ్గర ఒక వజ్రాల హారం ఉంది, దానిని నువ్వు మంచి ధరకు అమ్మి పెట్టాలి అని చెప్పి తన వద్ద ఉన్న వజ్రాల హారాన్ని తీసి అతని చేతిలో పెట్టేశాడు. ఈ వజ్రాల హారాన్ని చూసిన ఆ వ్యాపారి, ఇంత ఖరీదైన ఈ హారాన్ని మీ దగ్గరికి ఎలా వచ్చింది? ఈ హారం కూడా రాజకుమారుడిది, నాకు బాగా తెలుసు. రాజకుమారుడు చాలా రోజుల క్రితం అడవికి వెళ్ళినప్పుడు తిరిగి రాలేదు. ఈ హారం నేను నా చేతులచో చేతులతో చేసి ఇచ్చినది. తప్పిపోయిన రాజకుమారుడు జాడను చెప్పిన వారికి మహారాజు గొప్ప బహుమతిని ఇస్తారని నగరంలో చాటింపు వేశారు. అప్పుడు ఆ వ్యక్తి మనసులో ఆ మహారాజు ఇచ్చే బహుమానం పైన ఆశ కలిగింది. వెంటనే ఆ వ్యక్తి బ్రాహ్మణులతో, చూడు మిత్రమా, నేను నీకు తప్పకుండా సహాయం చేస్తాను, కానీ దీని గురించి బాగా తెలిసిన వారికి అడుగుతాను. అలా చేస్తే మీకే ఎక్కువ ధనం వస్తుంది. కొద్దిసేపు నువ్వు ఇక్కడే ఉండు, విశ్రాంతి తీసుకో, నేను వేరే వారి సలహా తీసుకొని వస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ వ్యక్తి నేరుగా మహారాజు వద్దకు చేరుకొని, మహారాజా, నేను నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పడానికి ఇక్కడికి వచ్చాను. మహారాజా, ఈ వజ్రాల హారాన్ని చూడండి. ఈ హారాన్ని నేను రాజకుమారుడి కోసం తయారు చేశాను. ఒక వ్యక్తి దీనిని అమ్మడానికి నా దగ్గరికి వచ్చాడు. మహారాజా, తెలివిగా ఆ వ్యక్తిని మా ఇంటి దగ్గర కూర్చోబెట్టాను. ఆ వ్యక్తి తీసుకుని మీ వద్దకు వచ్చాను అని అంటాడు. అది చూడగానే దానిని మహారాజు గుర్తుపట్టేశాడు. ఈ హారాన్ని తెచ్చిన వారే తప్పకుండా నా కుమారుడిని చంపి ఉండవచ్చు అని అనుకుని ఆ రాజు కోపంతో ఊగిపోతున్నాడు. వెంటనే వెళ్ళి అతనికి తీసుకురమ్మని మహామంత్రిని ఆదేశించాడు. వెంటనే సైనికులు వెళ్ళి ఆ బ్రాహ్మణుడు పట్టుకొని మహారాజు వద్దకు తీసుకువచ్చారు. అప్పుడు మహారాజు కోపంతో ఊగిపోతూ అతనిని కారాగారంలో వెయ్యమని ఆదేశించాడు. సైనికులు తీసుకువెళ్లి కారాగారంలో పడివేశారు. అప్పుడు బ్రాహ్మణుడు అక్కడే ఉన్న సైనికులతో ఇలా అంటున్నాడు, చూడండి, నేను ఏ నేరం చేయలేదు, నన్ను ఎందుకు కారాగారంలో వేస్తున్నారు అని సైనికులను, నువ్వు ఏ నేరం చేయకపోతే వేట కోసం వెళ్ళిన రాజకుమారుడి హారం నీ దగ్గరకు ఎలా వచ్చింది? కానీ బంగారు ఆభరణాలు తయారు చేసే వ్యక్తి తయారు చేశాడు. ఆయన నీ గురించి మహారాజుకు చెప్పి పట్టించి మంచి బహుమతిని అందుకుంటున్నారు. నేను ఇంకా కొన్ని రోజుల్లో ఊరి నిన్ను ఇంకా కొన్ని రోజుల్లో ఉరి తీయబోతున్నారు అంటూ ఆ సైనికులు చెబుతారు. అప్పుడు బ్రాహ్మణుడు ఇలా ఆలోచిస్తున్నాడు, అయ్యో, నేను నమ్మిన వ్యక్తి నిండా ముంచి ఆపదలో వదిలేశాడు. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఎక్కడ నాకు సహాయం చేసేవారు ఎవరు ఉన్నారు? నన్ను ఉరి తీస్తే నా భార్య బిడ్డలు అనాథలు అయిపోతారు అని ఆలోచిస్తూ ఉండగానే అతనికి తాను కాపాడిన పాము మాటలు గుర్తుకు వచ్చాయి. వెంటనే తన మనసులో ఆ పామును తలుచుకున్నాడు. వెంటనే ఆ పాము అతని ముందు ప్రత్యక్షమైంది. ఆ పాము, మిత్రమా, ఏమి జరిగింది? నన్ను ఎందుకు తలుచుకున్నావు? ఏమైనా ప్రమాదంలో ఉన్నావా అని అడుగుతుంది. అప్పుడు బ్రాహ్మణుడు, మిత్రమా, నేను చాలా పెద్ద ఆపదలో చిక్కుకున్నాను.
మహారాజు నాకు ఉరిశిక్ష విధించబోతున్నాడు, నేను ఏం నేరం చేయలేదు అంటూ ముందు నుంచి జరిగిన విషయాన్ని పాముకు చెప్పి, మిత్రమా, నువ్వే నన్ను ఎలాగైనా ఈ ఆపద నుండి కాపాడు. నువ్వే చెప్పావు కదా ఆపద వచ్చినప్పుడు నాకు సహాయం చేస్తాను అని. ఇప్పుడు నా ప్రాణాలకే ప్రమాదం వచ్చింది, ఇప్పుడు నువ్వే నన్ను కాపాడాలి అంటూ, మిత్రమా, నేను నీకు ముందే చెప్పాను, ఆ వ్యక్తికి సహాయం చేయకు, నువ్వు ప్రమాదంలో పడతావు అని చెప్పాను. కానీ నువ్వు నా మాట వినలేదు. నేనే చెప్పే విషయం జాగ్రత్తగా విను, నీ మనసులో ఉంచుకో. జీవితంలో ఎంతో కష్టం వచ్చినా లేదా ఎంత ఆనందంగా ఉన్నా మీరు జీవిస్తున్న ఈ మూడు లక్షణాలు కలిగిన వారిని మాత్రం ఎప్పుడూ నమ్మవద్దు. మీరు నేను నమ్మితే ఎప్పుడైనా ప్రమాదం రావచ్చు. అందులో మొదటిది, ధనం మీద అత్యాశ ఉన్న వారితో ఎప్పుడూ కూడా స్నేహం చేయకూడదు. ఎందుకంటే ఎంత ప్రాణ స్నేహితుడైనా వారిని వారికి ధనాన్ని చూడగానే ఆశ కలుగుతుంది. ఆ ఆశతో నమ్మిన వారిని మోసం చేస్తారు. ఇక రెండవ రకం, చేసిన సహాయాన్ని మరిచిపోయేవారు. అలాగే ఇంతకు ముందు శత్రువులు ఉండే ఇప్పుడు మిత్రులుగా మారిన వారు, అలాంటి వారిని కూడా నమ్మకూడదు. వాళ్ళు ఎప్పుడైనా ప్రమాదాన్ని తలపెట్టే అవకాశం ఉంటుంది. ఇక మూడవ రకం, ఎవరైతే ఒకరికంటే ఎక్కువ స్త్రీలతో పురుషులతో కానీ సంబంధం పెట్టుకుంటారో అలాంటి వారిని ఎప్పుడు కూడా నమ్మవద్దు. అలాంటి వారు వారి లైంగిక సుఖాల కోసం ఖచ్చితంగా హాని చేయడానికి ఏమాత్రం ఆలోచించరు. నువ్వేమీ భయపడకు, నేను తప్పకుండా నీకు సహాయం చేస్తాను. నేను మెల్లగా మహారాణి గదిలోకి వెళ్ళి ఆమెను కాటు వేస్తాను. నా విష ప్రభావంతో మహారాణి స్పృహ తప్పుతుంది. ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆమెకు మెలకువ రాదు. నా విష ప్రభావం అంతటిది. అంటే నువ్వు నీ చేతిని ఆమె పైన ఉంచే వరకు ఆమెకు మెలకువ రాదు. నువ్వు మహారాణి నుదురిని ఎప్పుడైతే ముట్టుకుంటావో అప్పుడే ఆమెకు మెలకువ వస్తుంది. అది చూసి మహారాజు సంతోషించి నిన్ను వదిలేస్తాడు. మహారాణి ప్రాణాల కోసం రాజు ఏమైనా చేస్తాడు అని చెబుతుంది. అలా చెప్పి మెల్లగా మహారాణి గదిలోకి వెళ్ళి ఆ పాము మహారాణిని కాటువేసింది. మహారాణి గట్టిగా కేకలు వేసి ఆ తర్వాత పాము అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయింది. గట్టిగా అరుస్తున్న మహారాణి వద్దకు సైనికులు రాగానే నాకు పాము కాటు వేసింది అని మహారాణి స్పృహ కోల్పోతుంది. అప్పుడు జడుసుకున్న మహారాజు వైద్యుడిని పిలిపించి భార్యకు కాపాడండి, ఆమెను ఒక విషసర్పము కాటు వేసింది అని చెప్తాడు. ఆ వైద్యుడు మహారాణికి ఎన్నో ఔషధాలు ఇచ్చాడు, కానీ స్పృహ రావటం లేదు. అప్పుడు ఆ వైద్యుడు నిరాశతో, మహారాజా, మహారాణికి వైద్యం చేయడం ఇక నా వల్ల కాదు. ఈమెను కాటు వేసిన పాము చాలా విష ప్రభావం కలిగినది. నా ఔషధాలు ఏమీ పనిచేయడం లేదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వెంటనే మహారాజు మంత్రిని పిలిచి రాజ్యమంతా చాటింపు వేయండి, ఎవరైతే మహారాణిని బ్రతికిస్తారో వారు ఏ కోరికనైనా తీరుస్తాను అని చాటింపు వేయమన్నాడు. మంత్రి అలానే చాటింపు వేశాడు. అది విన్న చాలామంది వైద్యులు అలానే చేసి ఎన్నో ఔషధాలు ఇచ్చినా మహారాణికి స్పృహ రాలేదు. దానికి రాణి అవస్థను చూసి రాజు కుమిలి కుమిలి ఏడుస్తున్నాడు. అప్పుడు కారాగారంలో ఉన్న బ్రాహ్మణుడు అది తెలుసుకుని అక్కడే ఉన్న సైనికులతో, నన్ను మహారాజు వద్దకు తీసుకెళ్ళండి, నేను మహారాణికి వైద్యం చేసి ఆమెను స్పృహలోకి తెస్తాను అంటారు. అప్పుడు సైనికులు, చూడు, పెద్ద పెద్ద వైద్యుల వల్ల నయం కాలేకపోయింది. బ్రాహ్మణుడు, నేను నిజమే చెప్తున్నాను, ఆ విషయాన్ని తొలగిస్తాను, ఒకసారి మహారాజుని అడిగి చూడు అని అంటాడు. బ్రాహ్మణుడు అలా అనడంలో సైనికులు మహారాజు వద్దకు వెళ్ళి ఇలా చెప్తారు. వెంటనే మహారాజు అతన్ని పిలిచి, నువ్వు చెప్పినట్టు మహారాణిని బ్రతికించలేకపోతే నేను నిన్ను ఇప్పుడే చంపేస్తాను, వెంటనే నా భార్యను బ్రతికించు అని అంటాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు తన చేయిని మహారాణి నుదుటిపైన ఉంచుతాడు. ఆ కొద్దిసేపటికే మహారాణి లేచి కూర్చుంటుంది. ఆ విషయం పూర్తిగా ఆ విషం పూర్తిగా తొలగిపోయి అతన్ని చాలా ధనం ఇచ్చి జరిగిన విషయం మొత్తం అడుగుతాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు దగ్గర నుండి జరిగిన విషయాలు మొత్తం పూసగుచ్చినట్లు చెప్పి బంగారు ఆభరణాలు మోసం చేసిన విషయం కూడా చెబుతాడు. ఇప్పుడు మహారాజు బంగారు ఆభరణాలు తయారు చేసే వాడిని పిలిచి అతనికి శిక్ష విధించారు. అందుకే మనకు ఎంత కష్టం వచ్చినా మనం ఆనందంతో జీవిస్తున్నా ఈ ముగ్గురిని మాత్రం ఎప్పుడూ నమ్మవద్దు. అందులో మొదటిది దానిపై అత్యాశ కలవారు, ధనానికి అత్యాశ కలవారు. రెండవది చేసిన సహాయాన్ని మరిచిపోయేవారు. లేదా మూడవ విషయం స్త్రీలపై కానీ పురుషులపై కానీ ఆశ ఉన్నవారు ఎప్పుడైనా వీరిని నమ్మితే ఆపదలో పడే ప్రమాదం ఉంది. చూశారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు.